జనం గాఢ నిద్రలో ఉంటాం, వాళ్ళు తేరుకునే సమయం దొరకలేదు.
సార్, ఎంతమంది చనిపోయినారు మనకి?
సార్, కుటుంబ సభ్యులకు ఎలాంటి సమాచారం?
మీకు మీ
అది మనం ఇంకా చెప్పలేమండి.
అండ్ బాడీస్ ఏమైనా తీసాము సార్?
ఇక్కడ ఉన్నా చూస్తున్నావు కదా, ఎందుకు అడుగుతారా ఆ క్వశ్చన్లు? అడిగేటప్పుడు కొంచెం ఇలాంటి వాటిలో సెన్స్ ఉండాలి, ఏది పడితే అది అడగకూడదు.
ట్రా ట్రావెల్స్ యాజమాన్యంతో ఏమైనా మాట్లాడారు సార్ ఇప్పుడు డీటెయిల్స్?
బస్సు సంబంధించి అడుగుతున్నాం సార్, మీకు వేరే అడగట్లేదు కదా సార్.
మాట్లాడతామండి, అది కాదే వెరైటీ కాదే. ఇప్పుడు ఇంతమంది ఉన్నారు, ఇప్పుడు ఇంకా జరుగుతూ ఉంది. ఇప్పుడు పంతొమ్మిది మంది అయితే ఈ బస్సులో ప్రయాణికులు అయితే మనకి వాళ్ళు సురక్షితంగా ఉన్నారు, డ్రైవర్లు ఇద్దరు సురక్షితంగా ఉన్నారు. ఒక డ్రైవర్ అయితే మన అదుపులో ఉన్నాడు, రెండో డ్రైవర్ ఎక్కడున్నాడో తెలీదు.
పంతొమ్మిది ప్లస్ రెండు ఇరవై ఒకటి సార్.
పంతొమ్మిది డ్రైవర్ ఇంకా అదు మరి ఎక్కడున్నాడో తెలీదు, రావచ్చు. యాజమాన్యంతో కూడా మాట్లాడుతున్నారు. ముప్పై తొమ్మిది మంది ప్లస్ ఇద్దరు పిల్లలు ప్రయాణికులు ఉన్నారు దీనిలో.
సార్, బాధిత కుటుంబాలకు సమాచారం ఇచ్చేందుకు ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
చేస్తామండి. ఇప్పుడు బస్సు యాజమాన్యంతో మాట్లాడి వాళ్ళ మేనిఫెస్ట్ తీసుకుని వాళ్ళ ఫోన్ నెంబర్స్ తీసుకుని అవన్నీ ఇప్పుడు మొదలెడతాం. ముందు ఈ పని అయిన తర్వాత అన్ని అందరినీ సంప్రదిస్తాం.
డ్రైవర్తో మీరు ఏమైనా మాట్లాడారా సార్?
లేదండి.